బంధుమిత్రులందరికీ శరణార్థి. మనకి ఇంతకుముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం abhaya hastham అనే పేరుతోటి ఇప్పుడు గ్రామాలలో 28వ తేదీ నుంచి మనకి ఈ యొక్క ఫామ్స్ అయితే ఫిలప్ చేసి ఇస్తున్నాం కదా. అంటే వాళ్ళే ఇస్తున్నారు ఇప్పుడు ఫ్రీగా. వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే వాళ్ళు ఇక్కడ దరఖాస్తు సంఖ్య అనేది వేసి ఇస్తారు కాబట్టి వాళ్ళే ఇస్తున్నారు. కొన్ని చోట్ల అయితే వాళ్ళే ఫిల్ చేసుకుంటున్నారు. అయితే డౌట్ ఏంటంటే చాలా మందికి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారు, మరి లేని వాళ్ళకి ఎట్లా అని చెప్పేసి అంటున్నారు. లేని వాళ్ళకైతే ఆప్షన్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ మనకి మొదటి ఆప్షన్లో ఈ ఆధార్ నంబర్ తర్వాత రేషన్ కార్డు నంబర్ ఉంది కదా, ఈ రేషన్ కార్డు నంబర్ దగ్గర అక్కడ రేషన్ కార్డు లేదు అని చెప్పేసి రాయాలి. ఇంకో ఆప్షన్ ఏంటంటే మనకి డాక్యుమెంట్ ఏవేవైతే ఇస్తున్నామో అది ఒక డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఆ డాక్యుమెంట్స్ డీటెయిల్స్ కాడ మనకి లాస్ట్ పేజీలో ఇలా జతపరచాల్సిన పత్రాలు, అందులో వచ్చేసి ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉంది, తర్వాత తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ ఉంది. అయితే ఇక్కడ తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ ఏదైతే ఉందో ఆ తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ దగ్గర మనము లేదు అని చెప్పేసి రాయాలి. అంటే దీనివల్ల వాళ్ళకి ఏంటంటే రేషన్ కార్డు లేదని చెప్పేసి తెలుస్తుంది. తర్వాత వాళ్ళు ఏ విధంగా అయితే క్యాల్కులేట్ చేస్తారో తెలియదు, కానీ వాళ్ళ తర్వాత లేని వారికి అయితే ఈ విధంగా అయితే రాయాలని చెప్పేసి చెప్పారు. అంటే వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. అలాగే కొందరికి ఆధార్ కార్డులో వచ్చేసి మరి ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ అని ఉంది, మళ్ళీ అడ్రస్ కూడా చేంజ్ చేసుకోలేదు, అందులో కొంచెం ఇనిషియల్ కానీ అలాంటి నేమ్స్ అనేటివి రాంగ్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరి వాళ్ళు ఇప్పుడు ఆధార్ సెంటర్కి వెళ్ళి చేంజ్ చేసుకొని మళ్ళీ వాటిని అప్డేట్ చేసుకొని మళ్ళీ తీసుకొచ్చేంత టైం లేదు వీళ్ళు. ఎందుకంటే 6th వరకే పెట్టుకున్నారు కాబట్టి అంతలోపు మినిమం ఆధార్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మనం అప్లికేషన్ పెట్టుకుంటే కనుక మినిమం 1 వీక్ టైం పడుతుంది. ఇప్పుడు 1 వీక్ టైం అయితే లేదు కాబట్టి మీరు ఒకసారి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ని అడగండి, ఇట్లా ప్రజెంట్ ఉన్న ఆధార్ కార్డ్ అయితే ఇస్తున్నాము, తర్వాత వీలైనంత త్వరలో మేమైతే ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించుకుంటామని చెప్పేసి వాళ్ళతో అడగండి. అప్పుడు వాళ్ళు మేబీ చాలా మంది అయితే తీసుకుంటున్నారు అదే ఆధార్ కార్డు. మీ ఇప్పుడైతే వెళ్తే కనుక చాలా పబ్లిక్ ఉన్నారు, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు ఆధార్ సెంటర్ కార్డుకి వెళ్ళి కనుక, లేదంటే న్యూస్ చూసినా మీకు తెలిసిపోతుంది. సో ఇది అనేది మొత్తము రేషన్ కార్డ్ అయితే లేని వారు ఈ విధంగా అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. చాలా రకాలుగా డౌట్స్ ఉన్నాయి కొందరికి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతాను. ఫుల్ వీడియో వచ్చేసి ఎలా ఫిల్ చేయాలని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా మీకు పూర్తి వివరాలు అయితే చూసేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే కామెంట్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching.